Bible Unknown Facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ఆలోచించబోతూ ఉన్నాం. లాస్ట్ టైం నేను చేసినటువంటి వీడియోలో యేసుక్రీస్తు వారిని గూర్చిన 10 ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ను చేశాను. సో అనేక మంది యేసుక్రీస్తు వారిని గూర్చి చారిత్రక ఆధారాలు లేవు అని, అలా ఎవరూ కూడా రాయలేదు అని మాట్లాడుతూ ఉన్నారు. కనుక ముందుగానే వారి కోసం యేసుక్రీస్తు వారు చరిత్రలో ఉన్నాడు అని మొదటి 200 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చరిత్రకారులు, ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి రచయితలు వారి వారి యొక్క రచనలలో యేసుక్రీస్తు వారిని గూర్చి తెలియజేసినటువంటి కొన్ని విషయాలను ఈ రోజు మనం చూద్దాం. వీటిని బట్టి యేసుక్రీస్తు వారు చరిత్రలో ఉన్నాడు అని, ఆయనను గూర్చి చరిత్రకారులు కూడా రాశారు అని మనం చూడొచ్చు. అందుకే ఆర్కియలాజికల్ ఆధారాలు మాత్రమే కాదు గాని చారిత్రక ఆధారాలు మరియు చారిత్రక రచనలు కూడా యేసుక్రీస్తు వారిని గూర్చి ఉన్నాయని తెలియచేయడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము. కనుక ఈ వీడియోలో తెలియజేసేటువంటి చరిత్రకారులను గూర్చి మీరు ఎప్పుడో ఒక చోట వినే ఉంటారు. వారిలో ముఖ్యంగా 10 మంది చరిత్రకారులను గూర్చి మనము ఈరోజు చూద్దాం. అంటే చాలా మంది ఉన్నప్పటికీ ఈ 10 మందిని మనము ఈరోజు ఆలోచన చేద్దాం. వారిలో నెంబర్ 1, క్రీస్తు శకం 50 నుంచి 157 సంవత్సరాల మధ్య ఉన్న చరిత్రకారులు. మొదటి శతాబ్దంలో జరిగినటువంటి విప్లవం క్రిస్టియానిటీ ప్రపంచవ్యాప్తంగా వ్యాపించడానికి ఈ విప్లవం ఒక కారణము. అలాంటి పరిస్థితుల్లో ఆనాడు ఉన్నటువంటి విప్లవాన్ని గూర్చి, అంటే విస్తరిస్తున్న క్రైస్తవ్యాన్ని గూర్చి అనేక మంది చరిత్రకారులు తమ తమ యొక్క రచనల్లో రాశారు. అలా రాసినటువంటి చరిత్రకారులలో కొందరిని మనం బైబిల్ గ్రంథంలో కూడా చూడొచ్చు. వారు అపోస్తలులతో పాటుగా సువార్తలలో పాలు పంచుకున్నవారు మరియు వారిని గూర్చి ప్రత్యక్షంగా చూచినటువంటి వారు కూడా ఉన్నారు. అందుకే వారు తమ యొక్క రచనల్లో యేసుక్రీస్తు వారిని గూర్చి మొదటి శతాబ్దపు క్రైస్తవ్యాన్ని గూర్చి వ్రాయడం మనం చూడొచ్చు. మొదటిగా క్లెమెంత్ అనబడినటువంటి రచయిత. ఇతను క్రీస్తు శకం 70 నుంచి 96 మధ్యకాలంలో జీవించినవాడు. అపోస్తలుడైనటువంటి పౌలు గారికి ఉత్తరాలను రాయడంలో సహకరించినటువంటి సహకారి. ఇతను ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి, అతని మరణమును గూర్చి, మరణించి తిరిగి లేవటమును గూర్చి రాసినటువంటి రచయిత. రెండవది ఇగ్నేషియస్ అనేటువంటి రచయిత. ఈయన క్రీస్తు శకం 110లో యేసుక్రీస్తు వారిని గూర్చి ఒక ఉత్తరాన్ని రాశారు. ఆ ఉత్తరంలో యేసుక్రీస్తు అనబడినటువంటి వ్యక్తి పొంతి పిలాతు మరియు హేరోదు కాలంలో సిలువ వేయబడ్డాడు అని, అతడు మరలా తిరిగి సమాధిలో నుండి తిరిగి లేచాడు అని ఆ ఉత్తరంలో రాశారు. ఇతను కూడా యేసుక్రీస్తు వారు భూమి మీద జీవించారు అని తెలియజేస్తూ ఉన్నారు. మూడో వ్యక్తి మనం చూస్తే క్రీస్తు శకం 11 నుంచి 140 సంవత్సరాల మధ్య కాలంలో జీవించిన హోలీ కార్పన్. ఇతను ఫిలిప్పీలకు రాసినటువంటి ఉత్తరంలో యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచారు అని రాశారు. ఇతను డైరెక్ట్గా అపోస్తలులతో సంబంధం కలిగినటువంటి వ్యక్తి అని చరిత్ర చెబుతూ ఉంది. 4, క్రీస్తు శకం 155 నుంచి 157 మధ్యకాలంలో జస్టిన్ మార్టిన్ అనే వ్యక్తి యేసుక్రీస్తు వారు ఒక టీచరు అని, ఆయనను సిలువ వేస్తే తిరిగి మూడవ దినాన తిరిగి లేచారు అని తన రచనలో తెలియజేశారు. ఇక ఐదో వ్యక్తి క్రీస్తు శకం 95 నుంచి 110 సంవత్సరాల మధ్య కాలంలో పాపియస్ అనేటువంటి రచయిత, ఇతను కూడా యేసుక్రీస్తు వారిని గురించి రాశారు. యేసుక్రీస్తు వారితో సంబంధం కలిగినటువంటి కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి యేసుక్రీస్తు వారి యొక్క బోధనను సొంతంగా విని నేర్చుకున్నానని రాసుకున్నాడు. ఆరో వ్యక్తి క్రీస్తు శకం 117 నుంచి 138 మధ్య కాలంలో క్వాడ్రస్ అనేటువంటి రచయిత. ఈయన చక్రవర్తి హార్డికి ఒక ఉత్తరాన్ని రాస్తారు. ఆ ఉత్తరంలో యేసుక్రీస్తు వారిని గూర్చి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలను తెలియజేస్తారు. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు సజీవుడై నిరంతరం మనతోనే ఉన్నాడు అని, ఇది సత్యమని ఆ ఉత్తరంలో రాశారు. అంతేకాకుండా ఆయన మృతుల్లో నుండి తిరిగి లేచాడు అని, ఆయన లేవటం అనేక మంది సాక్షులుగా ఉన్నారు అని, లేచిన తర్వాత తన శరీరం మీద ఉన్నటువంటి గాయములు కూడా బాగు చేయబడ్డాయి అని దానిలో తెలియజేశారు. మరణించిన తర్వాత ఆయన కొన్ని దినాలు భూమి మీదనే సంచరించారు అని, ఆయన చెప్పిన మాట ప్రకారమే నిరంతరము నేను మీతో కూడా ఉంటాను అనేటువంటి మాట ప్రకారం నేటికి కూడా ఆయన భూమి మీదనే ఉన్నారు అని ఆ చక్రవర్తికి రాసిన ఉత్తరంలో ఈయన తెలియజేశారు. ఇలా పైన చెప్పబడినటువంటి విషయాలు మన బైబిల్ గ్రంథంలో కూడా చూడొచ్చు. యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచారు అని, అనేక మందిని ఆయన స్వస్థపరిచారు అని, తనకు అయినటువంటి గాయములు కూడా తిరిగి బాగు చేయబడ్డాయి అని బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. ముఖ్యంగా ఆయన మరణ సమాధి పునరుద్ధానాలను గూర్చి పదే పదే అపోస్తలులు చెప్పడం కూడా మనం విన్నాం. ఈ విషయాలనే పైన తెలుపబడిన రచయితలు తెలియజేశారు. ఇక రెండవది, క్రీస్తు శకం 140వ సంవత్సరానికి చెందిన ప్లెగోన్ అనే చరిత్రకారుడు. ప్లెగోన్ అనే చరిత్రకారుడు 2వ శతాబ్దపు మధ్యకాలంలో ఒక పుస్తకాన్ని రాశాడు. ఆ పుస్తకంలో యేసుక్రీస్తు వారిని గూర్చి ప్రస్తావించడం మనం చూడొచ్చు. అయితే ఈ పుస్తకం మొత్తం మనకు అందుబాటులో లేదు, కానీ అతని రచనల్లో కొన్ని పేపర్లు జాగ్రత్తగా భద్రం చేయబడి ఉన్నాయి. అలా భద్రం చేయబడినటువంటి వాటిలో యేసుక్రీస్తు వారిని గూర్చి రాయబడిన విషయాలు కూడా ఉన్నాయి. అతడు తన పుస్తకంలో తిబెరి కైసరు యొక్క పరిపాలనలో ఒక గ్రహణం వచ్చిందని, ఆ గ్రహణము యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు అని అతడు తన పుస్తకంలో రాసుకున్నాడు. అంత మాత్రమే కాకుండా అదే సమయంలో చాలా పెద్ద భూకంపము కూడా ఆ ప్రాంతంలో వచ్చింది అని అతడు తెలియజేశాడు. ఈ విషయం అతడు తన దినచర్య పుస్తకంలో 13 మరియు 14 పుస్తకాలలో రాశాడు. దీనికి సంబంధించినటువంటి ఒక కాపీను కూడా మీకు చూపిస్తూ ఉన్నాను, చూడండి. ప్లెగోన్ తన రచనలో రాసినట్టుగానే మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు శ్రమపడ్డారు అని, సిలువ మీద మరణించి తిరిగి లేచారని చూడవచ్చు. అంత మాత్రమే కాకుండా అతను యేసుక్రీస్తు వారిని గూర్చి మరొక మాట కూడా రాశారు. యేసుక్రీస్తు వారు భవిష్యత్తును గూర్చి చాలా కరెక్ట్గా ప్రెడిక్ట్ చేశారు అని, ఆయన ప్రెడిక్షన్ ఉన్నది ఉన్నట్లుగా జరిగిందని కూడా ఆయన రాసినట్లుగా మనము చూస్తాం. ఇక మూడవ చరిత్రకారుడు తాలస్ అనే చరిత్రకారుడు. ఈ చరిత్రకారుడు యూదులకు సంబంధించిన వాడు కాడు. అయినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి రాశారు. ఇతను క్రీస్తు శకం 55వ సంవత్సరానికి చెందినవాడు. ఇతడు తన రచనలలో యేసుక్రీస్తు వారు మరణించినప్పుడు కలిగిన పట్టపగలు చీకటిని గూర్చి రాశాడు. ఆ చీకటి చాలా భయాన్ని కలిగించేంత చీకటి అని, పెద్ద పెద్ద బండలు కూడా బద్దలైపోయాయని, భయంకరమైనటువంటి భూకంపం జరిగింది అని రచనలలో రాశారు. ఈ మాట మత్తయి సువార్త 27వ అధ్యాయం 45 వచనంలో కూడా చూడొచ్చు. చరిత్రకారుడు రాసినటువంటి రచనలను జూలియస్ ఆఫ్రికానస్ క్రీస్తు శకం 220 సంవత్సరంలో పరిశోధన చేయించినప్పుడు అది నిజమే అని అతడు కూడా నిర్ధారించాడు. క్రీస్తు శకం 800 సంవత్సరం కాలానికి చెందినటువంటి బైజాంటిన్ చరిత్రకారుడును గ్రిగోరియస్ సిన్సేలస్ కూడా తాలస్ రాసింది నిజమే అని నిర్ధారించాడు. యావత్ ప్రపంచమంతా కూడా ఆ కటిక చీకటిలోనికి వెళ్ళిపోయిందని, బండలన్నీ కూడా బద్దలయ్యాయని, భూకంపం కూడా వచ్చిందని, యూదా మరియు దాని చుట్టుప్రక్కల జిల్లాల యందు ఈ భూకంపం భయంకరంగా కలిగింది అని, ఎటువంటి కారణం లేకుండా పట్టపగలే సూర్యగ్రహణం వచ్చిందని అతడు తన రచనలో రాశారు. ఈ రచయిత యేసుక్రీస్తు వారిని గూర్చి కావాలని రాయలేదు, కానీ వచ్చిన గ్రహణం గూర్చి రాయాల్సి వచ్చినప్పుడు ఇది యేసుక్రీస్తు వారు సిలువ వేసినప్పుడు జరిగిన సన్నివేశమని ప్రస్తావించడం జరిగింది. అయితే జూలియస్ యేసుక్రీస్తు వారు మరణించడం వల్లనే ఈ చీకటి కలిగిందంటే నేను ఒప్పుకోనని అన్నాడు. ఒకవేళ చరిత్రకారుడు పొరపాటు పడి ఉండొచ్చు అని అతడు తెలియజేశాడు. అయితే మొదటి శతాబ్దం నుంచి నేటి వరకు క్రైస్తవులందరూ కూడా విశ్వసించేది, అలాగే శాస్త్రవేత్తలు కూడా విశ్వసించేది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువ పైన మరణించినప్పుడు ఆ కటిక చీకటి కలిగినట్లుగా విశ్వసిస్తారు. అదే బైబిల్ కూడా సెలవిస్తుంది. ఎలాగైతేనేమి ఈ చరిత్రకారుడు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి తన రచనలలో రాసుకున్నాడు. ఇతనికి ప్రతిరోజు డైరీ రాసే అలవాటు ఉంది. ఆ డైరీలోనే ఈ విషయాలను మెన్షన్ చేశాడు. నాలుగవ చరిత్రకారుడు క్రీస్తు శకం 175వ సంవత్సరానికి చెందిన గ్రీకు ఫిలాసఫర్ సెల్సస్. క్రీస్తు శకం 175వ సంవత్సరానికి చెందినటువంటి ఇతను గ్రీకు ఫిలాసఫర్. క్రిస్టియానిటీ అన్న క్రీస్తు అన్న ఇతనికి అస్సలు కిట్టదు. అప్పటి కాలంలో క్రిస్టియానిటీకి క్రీస్తుకు వ్యతిరేకంగా the true doctrine అనేటువంటి పుస్తకాన్ని కూడా ఇతడు రాశాడు. ఇతడు తన పుస్తకంలో యూదులలో యేసుక్రీస్తు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడని, అతడు మరియ అనేటువంటి ఒక పేద కన్యకు జన్మించాడు అని, ఆమె ఒక నిరుపేద మహిళ అని, నూలువడికి తన జీవనం సాగించేది అని, ఆమె వ్యభిచారం ద్వారా గర్భవతి అయిందని, అందుకే వడ్రంగి అనేటువంటి తన భర్త ఆమెను తరిమివేశాడు అని, కొంతకాలము తర్వాత ఆమె ఒక కుమారుని కన్నది అని, ఆ కుమారుని పేరు యేసు అని, పుట్టిన తర్వాత ఆయనను తీసుకుని ఆమె ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయిందని, అక్కడ ఐగుప్తీయుల యొక్క మంత్ర విద్యలను అభ్యసించి అక్కడి నుంచి మరలా యూదయ ప్రాంతానికి వచ్చి అనేక అద్భుతాలను చేసి తనను తాను దేవుడిగా ప్రకటించుకున్నాడు అని అతడు తన రచనల్లో రాశాడు. ఇక్కడ అతడు ఏమి రాశాడనేది ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే అతను యేసుక్రీస్తు వారి కాలానికి సమకాలికుడు కాడు. క్రిస్టియానిటీ మీద ఉన్నటువంటి అక్కసుతో అతడు చేసినటువంటి రచన ఇది. కానీ ఈ రచనలో యేసుక్రీస్తు వారు నిజంగా ఉన్నాడు అని చెప్పకనే చెప్పాడు. ఈ రచయిత యేసుక్రీస్తు వారిని గురించి చెడ్డగా రాసినప్పటికీ కొన్ని విషయాలను మాత్రం వాస్తవాలకు దగ్గరగా రాశాడు. మరియా కన్యక అని, తన భర్త యోసేపు వడ్రంగివాడు అని, యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత ఐగుప్తు దేశానికి వెళ్లారు అని, తిరిగి మరలా యూదయ దేశానికి వచ్చారు అని ఇతడు తన రచనలో వాస్తవాలను రాశాడు. ఈ నెరేషన్కు అతడు తన సొంత కల్పనను జోడించి క్రైస్తవ్యాన్ని హేళన చేయాలి అని తన రచనలో వక్ర భాష్యాలను రాశాడు. అబద్ధాలను రాసిన వారి చేత నిజము చెప్పించడమే దేవుని యొక్క ఉద్దేశం. గ్రీకు ఫిలాసఫర్ రాసినటువంటి రచన ద్వారా యేసుక్రీస్తు భూమి మీద జీవించారు అన్న సంగతి మనం మరొకసారి నిర్ధారించుకోవచ్చు. రాసినటువంటి విషయాలన్నీ కూడా మత్తయి సువార్త 1వ అధ్యాయం 19వ వచనంలో మనము చూడవచ్చు. ఐదవ చరిత్రకారుడు క్రీస్తు శకం 166వ సంవత్సరపు సమోసటాకు చెందిన లూసియన్. ఇతడు ఒక ప్రసిద్ధ గ్రీకు వ్యంగ్య రచయిత, దేనినైనా వెటకారంగా రాసే రచయిత అన్నమాట. ఇతడు తన రచన అయినటువంటి the death of పెరెగ్రైన్లో యేసును గూర్చి కూడా అతడు ప్రస్తావించాడు. ఇది అతడు క్రీస్తు శకం 165వ సంవత్సరంలో రాశారు. ఇందులో అతడు క్రైస్తవులను ఎగతాళి చేస్తూ ఇలా రాశాడు: ఓ క్రైస్తవులారా, మీకు తెలుసా, మీరు ఆరాధిస్తున్నటువంటి వ్యక్తి సిలువ వేయబడ్డాడు. అలా సిలువ వేయబడినటువంటి వ్యక్తినే మీరు ఆరాధిస్తూ ఉన్నారు. గ్రీకు దేవతలను విడిచిపెట్టి ఆయనే మీకు అమరత్వాన్ని ఇస్తాడని నమ్మి మీరు మోసపోయారు. మనుషులందరూ కూడా సహోదరులు సోదరీమణులని అతడు తెలియజేశారని, గ్రీసు దేవతలను విడిచిపెట్టి సిలువ వేయబడిన వ్యక్తిని మీరు దేవుడిగా ఆరాధిస్తున్నారని ఎగతాళి చేస్తూ మీరందరూ కూడా దారి తప్పిపోయారని తన రచనలో హేళన చేస్తూ రాశారు. పైన రాయబడినటువంటి తన రచనలో మూడు ముఖ్యమైనటువంటి విషయాలను మనం చూడొచ్చు. ఒకటి, యేసుక్రీస్తు వారు సిలువ వేయబడినటువంటి మత స్థాపకుడని. రెండు, అతని శిష్యులందరూ కూడా మారు మనసు పొంది అందరినీ సోదరులు సోదరీమణులుగా భావించారు అని. మూడు, యేసును దేవునిగా వారు ఆరాధించారు అని ఎగతాళిగా రాసినప్పటికీ నిజాలనే రాశాడు. అతని రచనను బట్టి కూడా యేసుక్రీస్తు వారు ఉన్నాడు అని, శరీరధారిగా భూమి మీదకు వచ్చాడు అని మనము ఒప్పుకోక తప్పదు.